Welcome to Kethaki properties YouTube channel అండి. మనకి కేవలం 42 లక్షలకే 2BHK resale flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి. కన్స్ట్రక్షన్ చాలా మంచి కన్స్ట్రక్షన్ ఉంటుందండి. అది మెయిన్ రోడ్ అండి, bachupally main road. 100 feet main రోడ్కి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది. చాలా మంచి లొకేషన్ అండి. స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది, సెలార్ పార్కింగ్ లేదు. సపరేట్ 80 SFT car parking కూడా వస్తుంది ఈ ప్రాజెక్ట్కి. చాలా మంచి కన్స్ట్రక్షన్ ఉందండి. 13 years old flat అండి ఇది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా క్రాక్స్ లేవండి. కన్స్ట్రక్షన్ వైజ్ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంది. Lift, CC camera, watchman room, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఇక్కడ car parking వస్తుంది. S1 అండి ఫ్లాట్ నెంబరు. థర్డ్ ఫ్లోర్లో వస్తుంది ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి. Direct Owner నెంబరే స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. గ్రిల్స్ కూడా ఉన్నాయి మనకి. ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. 900 స్క్వేర్ ఫీట్ అండి Flat Size వచ్చేసి. సపరేట్ పూజ రూమ్ వస్తుంది, సపరేట్ బాల్కనీ ఉంటుంది. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంది. చాలామంది అడుగుతూ ఉంటారు మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటే చెప్పండి, బస్ స్టాప్ దగ్గర అని చెప్పేసి. ఇది రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది. ప్రజెంట్ టెనెంట్స్ ఉంటున్నారండి. తీసుకొని రెంట్కైనా ఇవ్వచ్చు, లేదా మీరైనా ఉండొచ్చు. మెయిన్ రోడ్కి వాకబుల్ ఉంటుంది. జేఎన్టీయూ miyapur మెట్రోకి అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి విజేత సూపర్ మార్కెట్ అండి, క్రాంతినగర్ కిందికి వస్తుంది. Direct Owner నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇదంతా డైనింగ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో కిచెన్, కిచెన్కి అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుంది. ఫుల్గా వుడ్ వర్క్ చేయించారండి. స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. 42 lakhs coat చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఆల్రెడీ DCB బ్యాంక్లో లోన్ రన్నింగ్ ఉందండి. సో మీరు బ్యాంక్ లోన్ కూడా వెళ్ళొచ్చు. 80 SFT separate car parking వస్తుంది. 900 square feet flat size అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది. మెట్రో నుంచి 6 కిలోమీటర్స్ వస్తుందండి. హైటెక్ సిటీ గచ్చిబౌలి నుంచి అయితే 16 కిలోమీటర్స్ అరౌండ్ వస్తుంది ఇది. చూడొచ్చు, మొత్తం వుడ్ వర్క్ ఉందండి బెడ్రూమ్స్లో కూడా. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, ఇంకో దానికి కామన్ టాయిలెట్ వస్తుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుని, బై చేయాలనుకుని మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. చాలా మంచి మంచి properties ఉంటాయి మన ఛానల్లో. ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్లు వస్తాయండి దీనికి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ property ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయండి. Thank you.